నుంచి పెళ్లి చేసుకున్న తన కుమారుడు ఫోక్సో కేసు పెట్టి జైలుకు పంపిన వారు నేడు అదే మైనర్ అమ్మాయిని వేరే అబ్బాయితో పెళ్లి చేసిన వారిపై కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని ఎర్ర స్వరూపారాణి అధికారులను వేడుకుంది వివరాల్లోకి వెళితే కేఎస్ఎం ఏరియాకు చెందినటువంటి అమ్మాయితో నవభారత్ ప్రాంతం వాసి ధనుంజయ ప్రేమించుకుని ఇంట్లో ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు కానీ ఆ అమ్మాయి మైనర్ తోటి ధనుంజెపి అతని తల్లి పిన్ని పై కూడా ఫోక్సో కేసు పెట్టారు కాగా జైలు నుండి విడుదలైన తర్వాత అమ్మాయి మేజర్ అయిన తర్వాత పెళ్లి చేస్తామని చెప్పి ఎవరికీ తెలియకుండా మళ్ళీ ఆ అమ్మాయిని కోదాడుకు చెందిన అబ్బాయితో పెళ్లి చేస్తున్నారని తెలిసి వన్ జీరో నైన్ ఎయిట్ చైల్డ్ వెల్ఫేర్ అధికారులకు చెప్పినా కూడా ఎవరు స్పందించలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు దళితులైన తమకు న్యాయం చేయడానికి అధికారులు ఎందుకు తాత్సారం చేస్తున్నారో అర్థం కావటం లేదని మైనర్ వివాహం అంటూ మా అబ్బాయిని జైలుకు పంపిన అధికారులు మళ్లీ జరిగిన మైనర్ వివాహం స్పందించి వారికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు మా అబ్బాయిని అప్ప చెప్పాము మేము మా ముగ్గురు మీద కేసులు అయినాం మా చెల్లె మీద నా మీద నా కొడుకు మీద కేసు అయింది వెళ్ళాము వెళ్ళాక అక్కడ ఏమని మాట్లాడారంటే అబ్బాయికి మేజర్ అయినాక మీ అబ్బాయితోనే పెళ్ళి చేస్తామని చెప్పారు సరేనే ఒప్పుకున్న ఒప్పుకున్న తర్వాత ఫోక్సో కేసు చేయించాడు జే మా బాబు మేము స్టేషన్ వేలు మా బాబు జైలుకెళ్ళి వచ్చాడు జైలుకి వెళ్ళి వచ్చినాక మైనర్ మైనర్ అబ్బాయి కదా ఫోక్సో కేసు అయిపోయినాక మేజర్ అయినాక పెళ్లి చేస్తామని చెప్పారు ఇచ్చారు అలాంటిది ఇప్పుడు మాకు తెలియకుండా అదే మైనర్ అమ్మాయిని కోదాడ వేరే అబ్బాయితోనే పెళ్లి చేశారు మరి మైనర్ అబ్బాయి వేరే అబ్బాయితోనే పెళ్లి చేశారు మరి అదే అబ్బాయి మా అబ్బాయి మ్యారేజ్ చేసుకుంటే ఫోక్సో కేసేసి మమ్మల్ని జైలు పంపారు మరి మాకు మాటిచ్చారు కదా మీ అబ్బాయితోనే పెళ్లి చేస్తామని మరి మాకు న్యాయం తగిన న్యాయం చేయగలగా కోరుకుంటున్నాం కోరుకుంటున్నాను మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని మా అబ్బాయికి కేసేసి కేసేసారు మరి ఫోక్సో కేసు చేశారు వెళ్ళొచ్చాడు జైలుకి మరి అదే మైనర్ అమ్మాయిని మరి అమ్మాయి మాకు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు నన్ను తీసుకెళ్ళిపోవని వచ్చి మెసేజ్ పెట్టింది బయటకు వచ్చేసాను నన్ను తీసుకెళ్ళిపోని మెసేజ్ పెట్టింది మెసేజ్ పెడితే వన్ జీరో నైన్ ఎయిట్ వాళ్ళకు ఫోన్ చేసాము వాళ్ళు చర్య తీసుకుంటామన్నారు ఇంతవరకు చర్య తీసుకోలే మరి ఇప్పుడు అదే మైనర్ అమ్మాయిని వేరే అబ్బాయితో పెళ్లి చేశారు మరి మేము ఎస్సీ అని మేము దళిత వాళ్ళమని చెప్పేసి వాళ్ళ మా అమ్మని తక్కువ చూపు చూస్తున్నారా మరి పై అధికారులకు కూడా తెలుసు మరి మాకు తగిన నాయం చేయాలని కోరుకుంటున్నాను మరి ఆ అమ్మాయిని తీసుకుపోయి అక్కడ పెళ్లి చేసిన వాళ్ళందరి మీద వాళ్ళ మేనమామ ముఖ్యంగా వాళ్ళ మేనమామ వాళ్ళ తల్లిదండ్రులు అన్నదమ్ములు చేసిన వాళ్ళందరూ